దుష్యంత్ గారికి స్టేజ్ పైకి welcome చెప్పే టైం వచ్చేసింది. సో తన స్క్రీన్ ప్రజెన్స్తో, పర్ఫార్మెన్స్తో మనందరినీ నవంబర్ ఫోర్టీన్త్ నుంచి తెలుగు ప్రేక్షకుల్ని సైతం కట్టి పడేయబోతున్నటువంటి దుష్యంత్ గారికి హార్టియెస్ట్ welcome. మీ తెలుగుకి ఆల్రెడీ చాలా హైప్ ఇచ్చి పెట్టారు టీం అందరూ. ఇప్పుడు మేము మీ స్పీచ్ కోసం ఎదురు చూస్తున్నాం, ప్లీజ్.
తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మాధ్యమ మిత్రులందరికీ నమస్కారం. నిజంగా చెప్తే ఇది ఆ, హైదరాబాద్కి ఆ, వచ్చిన this is my second time I'm coming to Hyderabad. నాకు నిజంగా తెలుగు రాదు, కానీ ఆ, ఇక్కడ జనాల్ని, వాళ్ళ కల్చర్ని గౌరవం చేస్తాను. I respect the culture and the people here. అందుకే తెలుగు మాట్లాడని ట్రై చేస్తాను. ఏమైనా తప్పు మాట్లాడితే దయచేసి క్షమించండి. ఫస్ట్లీ మా డైరెక్టర్ సింపుల్ సునీ గారు కన్నడలో సింపుల్ అగొంద్ లవ్ స్టోరీ, ఆపరేషన్ అలమేలమ్మ, బజార్, బహుపరాక్, అవతార పురుష, సఖత్ ఇలాంటి పది హిట్ సినిమాలు తీశారు. ఆ, వాళ్ళతో పని చేయని అవకాశం నాకు దొరికిందే నా అదృష్టం అనుకున్నాను. And May twelve two thousand twenty మేమిద్దరు కలిసి ఒక మూవీ చూ చేద్దామని అనుకున్నాము. ఆ టైం నుంచి హైదరాబాద్, చెన్నై, బెంగళూరులో సెపరేట్ రైటింగ్ టీమ్స్ పెట్టేసి ఆ, ఒక eighteen scripts one and half year విన్నాము. కానీ ఏమీ నచ్చలేదు. ఎందుకంటే నేను సునీ సార్కి ఒక మాట చెప్పాను, మా నిర్దేశకుడికి, సార్ మీ కెరియర్లో బెస్ట్ మూవీ నాతో చేయాలి సార్, ఇది నా స్వార్థం అని నేను ముందనే చెప్పాను. ఆ, దాని తర్వాత ఒక హీరో లాంచ్ వీడియో షూట్ చేసాం మేము. అది ఇప్పుడు కూడా కన్నడలో యూట్యూబ్లో ఉంది. అది షూట్ చేసిన తర్వాత సునీ సార్, మా డైరెక్టర్ గారు వచ్చి చెప్పారు, నాతో ఒక స్క్రిప్ట్ ఉంది, ఆ, అది పక్కా sure shot hundred percent hit subject, కానీ ఆ సబ్జెక్ట్లో నాలుగు క్యారెక్టర్స్ ఉన్నాయి, నాలుగు different shades for the character. అంతే భాష, భాష ప్రయోగాలు, యాక్సెంట్, the characterisation, క్యారెక్టర్కి డెప్త్ అన్నీ డిఫరెంట్ ఉంది. అది ఒక కొత్త actor impossible for a new actor to do. ఒక కొత్త యాక్టర్ చేయడానికి ఇంపాసిబుల్. కానీ హీరో లాంచ్ వీడియో చూసిన తర్వాత నాకు నీతో కాన్ఫిడెన్స్ ఉంది, నువ్వు చే you can do it అని చెప్పి నాకు స్టోరీ విన్నారు, చెప్పారు. సో ఆ టైంలో ఒకే రీడింగ్లో స్క్రిప్ట్ ఓకే అయింది. అదే ఇప్పుడు Gatha Vaibhava. ఈ ఆ, అప్పుడు ఆ రీడింగ్ టేబుల్లో ఎవరెవరు వినారో స్క్రిప్ట్ వాళ్ళు అప్పుడే చెప్పారు, లేదండి ఈ స్క్రిప్ట్లో ఈ దే దేవలోక, ఈ సనాతన ధర్మ ఎలిమెంట్స్ అండ్ ఒక Portugal elements, all of this, ఒక డీప్ రూటెడ్ లవ్ స్టోరీ, ఇదన్నీ ఎలా కన్నడ ప్రేక్షకులకి ఎలా ఇష్టం అవుతుందో అలాగే తెలుగు ఆడియన్స్కి కూడా ఇది నచ్చుతుంది, మీరు కన్నడ అండ్ తెలుగు బైలింగల్ చేయండి అని అప్పుడే చెప్పారు. కానీ మేము షూట్ చేసాము, స్టా షూటింగ్ స్టార్ట్ చేసాము. ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ షూట్ అయిన తర్వాత ఎవరు ఫుటేజెస్ చూసిన తర్వాత కొంతమంది ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్పారు, ఇది ఇంత బాగా షూట్ చేశారు, ఇంత బాగా వచ్చింది అవుట్పుట్, ఫ్రేమ్స్ అన్నీ చూస్తే ఇది నెక్స్ట్ లెవెల్గా అవుట్పుట్ ఉంది, ఇంత రిచ్గా చేశారు, మీరు ఎందుకు మీకే ఒక బార్డర్ పెట్టేసుకుంటున్నారు, రాండి బయటికి రాండి, తీసుకువెళ్ళండి, ఎస్పెషలీ తెలుగు ఆడియన్స్కి తెలుగులో తీయండి, అక్కడ మీ మీ కాంటెంట్ నచ్చితే వాళ్ళు మీరెవరు, మీ బ్యాక్గ్రౌండ్ ఏమి, మీ ఎక్కడి నుంచి వస్తున్నారు, మీ భాష ఏంటి, మీ ఏ రాష్ట్రం నుంచి వస్తున్నారు, ఇదన్నీ చూడరు, మీ కంటెంట్ బాగుంటుందంటే సపోర్ట్ చేస్తారు. ఇది చాలా సరి ప్రూవ్ అయింది, మీరు ఇది చేయండి అని ఎక్స్పర్ట్స్ ఎక్స్పర్ట్ ఒపీనియన్ వచ్చింది. దాని తర్వాతనే మేము కూడా తెలుగు తెలుగు గురించి ఒక సీరియస్గా ఆలోచించి ఆలోచించి స్టార్ట్ చేద్దాము. దాని తర్వాత నాకు చెప్పాలంటే మా హీరోయిన్ ఆషిక గారు, వాళ్ళు కూడా వాళ్ళు మేము ఇద్దరూ ఒకే ఊరు నుంచి వచ్చాము. And I'm very proud of what she has achieved. వాళ్ళు ఇక్కడ కూడా తెలుగులో she she's a very big star, కన్నడలో చాలా పెద్ద స్టారు, కానీ ఇక్కడ తెలుగులో కూడా ఇక్కడ వచ్చి అక్కడ తమిళ్లో కూడా పని చేసి she starting to she starting to make a name here as well. Coming from my town, very proud of what she has achieved. అంటే ఒక మూడు మూడు భాషలో నైన్టీన్ ఫిలమ్స్ చేశారు వాళ్ళు. ట్వంటీయత్ ఫిలం ఆషిక గారికి ట్వంటీయత్ ఫిలం Gatha Vaibhava. నేను ఒక మాట ఇస్తాను, మీరు నేను ఒక ప్రామిస్ ఇస్తాను, ఏమంటే వాళ్ళ నైంటీ నైన్టీన్ ఫిలిమ్స్లో ఏం పర్ఫార్మెన్స్ చేశారో అదన్నీ బీట్ చేసి వాళ్ళ కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ గత వైభవలో చేశారు ఆషిక. వాళ్ళకి నేను యాక్చువల్లీ వాళ్ళతో పని చేసి I'm very happy to have worked with her in my very first film. ఇంకా మా సినిమాకి గత వైభవకి ఒక స్ట్రాంగ్ పిల్లర్ ఆఫ్ సపోర్ట్ మా డిఓపి గారు, సినిమాటోగ్రఫర్ విలియం డేవిడ్ గారు. వాళ్ళు ఈ ముంద కూడా కిచ్చ సుదీప్ గారు నటించిన పాన్ ఇండియా సినిమా విక్రాంత్ రోణ చేశారు. అక్కడ కూడా చాలా మంచి పని చేశారు. ఇంకా is done Rangitaranga కూడా చాలా పెద్ద హిట్ అయింది.
వాళ్ళ కెరియర్లో చాలా పెద్ద పెద్ద సినిమా చేశారు, కానీ వాళ్ళు కూడా వాళ్ళ కెరియర్ బెస్ట్ వర్క్ ఇక్కడ గత వైభవాల్లో చేశారు. ఇంకొక మాట చెప్తాను, వాళ్ళు సౌత్ ఇండియాకేనే కాదు, ఇండియా మొత్తం ఇండియా మొత్తం భారత దేశాలోనే ఒక చాలా పెద్ద D O P, one of the best D O P cinematographer in Indian cinema, not just Kannada or Telugu, Indian సినిమాలోనే. వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు చెప్తాను. అండ్ మీరందరూ ఇప్పుడు విన్నారు మా సాంగ్, అది composed by Judah Sandhy sir. Judah Sandhy గారు ఒక ట్వంటీ ఎయిట్ ఫిల్మ్స్ చేశారు. కన్నడ అండ్ తెలుగులో కూడా వాళ్ళు ఈ ముందనే పని చేశారు. అండ్ వాళ్ళు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మొత్తం సినిమానే ఎలివేట్ చేశారు, ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకొచ్చారు, తీసుకువెళ్ళారు. సో అండ్ ఇప్పుడు గత వైభవాలి గత వైభవాలో ఏం ఆల్బమ్ ఇచ్చారో that is one of the best albums he has given in his career. అందుకే వాళ్ళకు కూడా నేను thanks చెప్తాను. అండ్ ఈ పాట this is been sung by Anurag Kulkarni sir and Chinmayi ma'am. They've sung so beautifully and నేను వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తాను. ఇదే టైంలో మా టెక్నీషియన్స్ అందరూ, మా విఎఫ్ఎక్స్, ఇప్పుడు మా విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ నిర్మల్, వాళ్ళు యాక్చువల్లీ తెలుగులో పుష్ప, రాధేశ్యామ్ ఇలాంటి చాలా తెలుగు పెద్ద సినిమాస్, పాన్ ఇండియా సినిమాస్ కూడా చేశారు. ఇప్పుడు వాళ్ళే గత వైభవ చేస్తున్నారు. ఒక డిఫరెంట్, ఒక కొత్త వర్డే క్రియేట్ చేశారు గత వైభవకి. వాళ్ళు ఇక్కడ రాదు, ఇప్పుడు కూడా వాళ్ళకి పని ఉంది. సో వాళ్ళకు కూడా నేను thanks చెప్తాను. అండ్ మా డిఐ కలరిస్ట్ ఎడిటర్ ఆషిక్ గారు, మా స్టైలిస్ట్ వర్షిణి గారు, మా కాస్ట్యూమ్స్ దయన్న, మా ప్రొడక్షన్ మేనేజర్ దేవు అన్న, ఇంకా చాలామంది ఉన్నారు. They work day and night for from the past three years. వాళ్ళందరికీ, ఎందుకంటే చాలా పెద్ద project, lot of people have worked, వాళ్ళందరికీ నేను thanks చెప్తాను. మా ఎంటైర్ జర్నీలో చిన్నప్పటి నుంచి నన్ను నిన్ను నన్ను చూసి సపోర్ట్ చేసిన వ్యక్తి మా ప్రొడ్యూసర్ దీపక్ గారు. వాళ్ళు డే అండ్ నైట్ ఈ ప్రాజెక్ట్కి అర్పించారు. నేను వాళ్ళకే ధన్యవాదాలు చెప్తాను. ఇదే టైంలో I want to say one thing. రీసెంట్గా ఓజీ సినిమా హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత ఒక ఈవెంట్లో మన power star deputy C M Pawan Kalyan Pawan Kalyan గారు ఒక మాట చెప్పారు, art should unite people, it should not divide people.
Art should bring people together, it should not divide people అని చెప్పారు. ఎంత బ- అద్భుతమైన మాట చెప్పారు. వాళ్ళు ఆ, కర్ణాటక వెళ్తే కూడా అక్కడ కూడా చాలా బాగా కన్నడలో మాట్లాడతారు. So it's very nice. అందుకే నేను కూడా ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు తెలుగులో మాట్లాడాలి ప్రయత్నం చేశాను, ప్ర- ప్రయత్ ప్రయత్నించాను. ఏమైనా మాటలో తప్పు ఉంటే దయచేసి క్షమించండి. ఆ, ఒక ఇప్పుడు టీజర్ రిలీజ్ అయింది అండ్ సాంగ్ విన్నారు. ఇంకా కాంటెంట్ రిలీజ్ చేస్తాము. ఆ కాంటెంట్లో ఏమైనా జెన్యున్ ఎఫర్ట్ కనపడుతుంది అంటే, ఏమైనా ఆనెస్ట్గా ఎఫర్ట్ కనపడుతుందంటే దయచేసి సపోర్ట్ చేయండి. నవంబర్ ఫోర్టీన్త్ Gatha Vaibhava రిలీజ్ అవుతుంది. కన్నడ, తెలుగు రెండు భాషలో ప్యారలల్గా రిలీజ్ అవుతుంది. మీ అందరూ ఆశీర్వాదాలు, క- తెలుగు ప్రేక్షకులు అండ్ మీడియా స్నేహితుడు అందరూ ఆశీర్వాదు ఆశీర్వాద అండ్ సపోర్ట్ మనకు కావాలి, Gatha Vaibhava కావాలి. ఆ, ధన్యవాదాలు.